యోగ వాసిష్టం కథల్లో నిన్న రాముల వారికి సత్తా సామాన్యాన్ని గురించి చెబుతూ అన్నిటిలోనూ ఒకే రకంగా ఉంటుంది, ఒకే రీతిగా ఉంటుంది, అదే సత్తా సామాన్యమని, అలా జీవుల్లో ఈశ్వరభావంలో ముక్తిలోనూ అలా ఒకే రకంగా ఉంటుందని చెబుతూ వశిష్ఠుల వారు ఇంకొక ఉదాహరణ కూడా చెప్పారు ఆయనకి. సముద్రంలో అలల కంటే నీరు వేరు కానట్లు ఈ పరమేశ్వరుడు ఏ పదార్థం కంటే కూడా భిన్నం కాకుండానే ఉంటాడు అని చెప్తూ దానికి నీకు కథ చెబుతానయ్యా, జీవటుని కథ, 100 రుద్రుల కథ చెబుతాను అని చెప్పారు కదా. ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. శ్రీరాముడు అడుగుతున్నారు, హిరణ్యగర్భుడు మొదలైన వారు శరీరాలను ధరించడం మనం కలలో వస్తువులను చూడటం వంటిదే కదా. అంటే మన స్థూల శరీరాలన్నీ కలిపి ఆయనకు స్థూల శరీరం అని, ఇది హిరణ్యగర్భుడికి అంటే పరబ్రహ్మకి, పరబ్రహ్మే ఇన్ని రూపాలు దాల్చాడు, ఇది అంతా పరబ్రహ్మ శరీరమే ఆయన విశ్వరూపం చెప్పుకున్నాం కదా ఇదివరకు. అదే అందుకనే ఇక్కడ అది ఉదహరిస్తున్నాడు రాముల వారు. హిరణ్యగర్భుడు మొదలైన వారు శరీరాలను ధరించడం మనం కలలో వస్తువును చూడడం వంటిదే కదా. ఆ మాట కూడా ఇదివరకే చెప్పారు వశిష్ఠుల వారు. ఇదంతా మనకి మన కళ ఎలాగో ఆయనకి ఇదంతా ఒక కళ లాంటిది అని. అట్లాగే ఈ జగత్తు కూడా స్వప్నంతో సమానమే అయితే మరి హిరణ్యగర్భుడు ఈ జగత్తంతా స్వప్నంతో సమానం కదా. మరి అలాంటి స్వప్నం ఇది దృఢం అనే నమ్మకం ఎందుకు కలుగుతోంది? ఇది స్వప్నమనే అనుకున్నప్పుడు ఇదే దృఢము అనేది, ఇది శాశ్వతం అనే భావన ఎందుకు కలుగుతోంది అని రాముల వారు అడిగాడు. ఏమన్నాడు మళ్ళీ ఒక ప్రశ్న మొత్తం ఒకేసారి వివరణ చదువుకుందాం. హిరణ్యగర్భుడు మొదలైన వారు శరీరాలను ధరించటం మన కలలో వస్తువును చూడటం వంటిదే కదా. అట్లాగే ఈ జగత్తు కూడా స్వప్నంతో సమానమే అయితే ఇది దృఢం అనే నమ్మకం ఎందుకు కలుగుతోంది అని అడిగాడు రాములు వారు. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, మనం మన అజ్ఞానం వల్ల ఉదయించే అహంభావంతో ఏకత్వాన్ని పొందటం చేత ఈ ప్రపంచం చాలా దృఢంగా నిలిచి ఉంది. మనకి అజ్ఞానం ఉంది, ఈ అజ్ఞానం వల్ల ఏమవుతుంది? అహంభావం కలుగుతుంది. అంటే ఈ శరీరమే నేను అనే భావం కలుగుతుంది కదా. అంటే అహంభావంతో ఏకత్వాన్ని పొందడం అంటే అమమేకమైపోయాం ఈ శరీరంతో, అదే ఏకత్వాన్ని పొందటం అంటే. ఈ శరీరమే నేను అనుకుంటున్నాం ఇంకంతే, నేను ఈ శరీరం కంటే వేరుగా ఉన్నాను అనుకోవట్లేదు అనమాట. ఇది ఎప్పుడు ఎందుకు వస్తుంది? అజ్ఞానం వల్ల. మన అజ్ఞానం వల్ల ఉదయించే అహంభావంతో ఏకత్వాన్ని పొందటం చేత ఈ ప్రపంచం కూడా చాలా దృఢంగా నిలిచి ఉంది. ఇది ఎలా సత్యమని అనుకుంటున్నామో ఈ దేహం, ఈ ప్రపంచం కూడా సత్యమని అనుకుంటున్నాం అనమాట. అందుకే దృఢంగా నిలిచి ఉంది అన్నాడు. మనం కళని చూచేటప్పుడు కూడా అది సత్యం అనిపిస్తుంది.
అలాగే ప్రజాపతి కేవలం ఒక్క నిమిషంలోనే చూచే ఈ జగత్ స్వప్నం మనకి అత్యంత దీర్ఘంగా కనిపిస్తుంది. ప్రజాపతి ఒక్క నిమిషంలో చూచే ఈ జగత్తు మనకి చాలా దీర్ఘం, కొన్ని యుగాలు యుగాలు అయిపోతాయి అన్నమాట. అంత దీర్ఘంగా కనిపిస్తుంది. అదే కల్పం అంటున్నాం. అందుకనే బ్రహ్మకల్పం. కల్పం అంటే ఆయనకు ఒక రోజు కదా. అదే 432 కోట్లని కూడా చెప్పుకున్నాం కదా, 824 కోట్లు రాత్రి పగలు కలిపని. అందుకనే అది ఆయన స్వప్నం. ఇట్టి భ్రమ సంభవమే అయినా వ్యవహార యోగ్యం కావటం సంభవమా అను. అవును, భ్రమించాం, బాగానే ఉంది. అది నిజంగా కూడా అలా అనిపిస్తుందా? ఆ భ్రమ నిజమే అని అనిపిస్తుందా అని అడుగుతున్నాడు ఇక్కడ. అలాంటి సంభవం అవుతుందా నిజమనే భావన? ఇట్టి భ్రమ సంభవమే అయినా వ్యవహారిక యోగ్యం కావడం సంభవమా? అంతే. కలలో ఏమనిపిస్తుంది అని శంకించవద్దు నువ్వు నాయన ఓ రామ. భ్రమ వల్ల సంభవం కానిది ఈ జగత్తులో ఏదీ లేదు. అంతా భ్రమ చేతనే నడుస్తుంది ఈ జగత్తంతా. కాబట్టి జగత్తులో ఏది సంభవం కాదని అనుకోబోక, భ్రమ వల్ల అన్నీ సంభవమే. ఎలాగంటే స్వప్నంలో తోచే వస్తువుల్ని స్వప్నంలో ఉన్న మనుషులు నిజమని భావిస్తున్నారు కదా, ఆ సమయంలో అది నిజమే అని భావిస్తున్నాం మనం. అది స్వప్నమని మనకి తెలియదు కూడా, అది నిజమే అదే అనిపిస్తాం అందులో సుఖదుఖాలన్నీ కూడా. ఈ జీవుడు కూడా ఒకదాని తర్వాత మరొకటి భ్రమల్ని భ్రమలను చూస్తున్నాడు. అలా స్వప్నంలో స్వప్నాలు అనేకం వస్తూ ఉంటాయి అక్కడ. అలాగే ఇక్కడ జీవుడు కూడా భ్రమలో ఒకదాని తర్వాత ఒకటి అనేక భ్రమలను చూస్తున్నాడు. ఓ రాఘవ, ఈ స్వప్న భ్రమలకి ఉదాహరణగా నేను ఒక ఇతిహాసాన్ని చెబుతున్నాను విను అని చెప్పటం ప్రారంభించారు. ఇప్పుడు ఇక్కడి నుంచి కథ మొదలవుతుంది. ఈ కథలో వివరణ ఇవ్వకుండా మొత్తం చదివిన తర్వాత అవసరాన్ని బట్టి ఎక్కడైనా వివరణ ఇచ్చుకుందాం, జాగ్రత్తగా విందాం. వశిష్ఠుడు చెప్తున్నాడు ఆ ఇతిహాసాన్ని. శాంతి, దాంతి, వైరాగ్యం మొదలైన గుణాలతో ఉన్నటువంటి మహాత్ముడు అయిన సన్యాసి ఒకడున్నాడు. అతను ఎప్పుడూ సమాధిని అభ్యసిస్తూ అంటే సమాధి స్థితిలోనే ఉండేవాడు. తన ఆశ్రమానికి తగినట్లు శ్రవణ మనన నిధిధ్యాసలతో రోజంతా గడిపేవాడు. అతని సమాధి అభ్యాస ఫలితంగా పూర్వవాసనలన్నీ తొలగిపోయి చిత్తం శుద్ధంగా తయారయ్యింది. దాని ఫలితంగా అతడు దేన్ని చింతిస్తే అది నీరు అలలుగా మారేటట్లు ఆ భావం నిజమవుతూ కనపడేది. అంటే సత్య సంకల్పం అయ్యేదన్నమాట.
ఒకనాడు అతడు సమాధిని చాలించి అదే ఆసనంలో ఉండి ఏకాగ్ర చిత్తంతో ఇలా అనుకున్నాడు: నేను వినోదం కోసం సామాన్య జనుల వ్యవహారాన్ని ఊహించుకుంటాను. ఇట్లా అనుకుంటూ ఉండగానే అతని చిత్తం నీరు సుడిగుండంగా మారేటట్లు ఒక సామాన్య జనుడి రూపాన్ని ధరించింది. అప్పుడు ఆ పురుషుని పేరు జీవటుడు అని ఊహించుకున్నాడు. అతని చిత్తం ఆ విధంగానే ఒక జీవునిగానే వ్యవహరించసాగింది. ఆ జీవటుడు ఒక నగర వీధుల్లో తిరుగుతూ మద్యపానం చేసి గాఢ నిద్రని పొందాడు. ఆ నిద్రలో అతనికి ఒక కల వచ్చింది. అందులో తన్ను తాను పాఠ అధ్యయనాది సత్కర్మపరుడైన బ్రాహ్మణుడిగా అనుకున్నాడు కలలో. ఆ కల కూడా నిజమైనట్లు తోచింది. ఆ విప్రుడు శ్రమ చెంది నిద్రించి మళ్ళీ కలకని అందులో తాను ఒక సామంతరాజు అయినట్లు చూశాడు. ఆ సామంతరాజు ఒకనాడు నిద్రించి అందులో తాను భూమండలానికంతకు రాజు అయినట్లు కలకన్నాడు. ఆ సార్వభౌముడును ఒకనాడు నిద్రించి కలలో తననొక మనోహరమైన అప్సరసగా చూసుకున్నాడు. తర్వాత ఆ అప్సరస శ్రమించి గాఢ నిద్రను పొందింది. తానొక లేడి అయినట్లు చూచింది. ఆ హరిణం ఒకనాటి నిద్రలో తాను అడవిలో తీగగా మారింది. తిర్యక్ జంతువులకి కూడా చిత్త స్వభావాన్ని అనుసరించి స్వప్నాలు వస్తాయి. తిర్యక్ జంతువులంటే అడ్డంగా వెన్నుముక ఉన్నటువంటి జంతువులు. ఒక్క మానవుడికే వెన్నుముక నిలువుగా ఉంటుంది. అంటే ఊర్ధ్వ ప్రయాణానికి, అంటే నాయన నీవు ఉత్తమ లోకాలు చేరటానికి నీ శరీరము తగినైనది, అందుకని ప్రయత్నించు అని చెప్పటం అనమాట. అవి భూమికి సమాంతరంగా ఉంటాయి వాటి వెన్నుముక అంతా, అందుకని అవి తిర్యక్ జంతువులు అన్నారు. కాబట్టి తిర్యక్ జంతువులు కూడా వాటికి భయాలు బాధలు ఉంటాయి కదా, ఇంకో జంతువు వచ్చి మింగేస్తున్నాం అట్లా, అప్పుడు ఆ భయం దానికి కూడా నిద్ర వచ్చినప్పుడు కలలో కనపడుతుంది. అందుకని అవి కూడా స్వప్నం పొందుతూ ఉంటాయి. ఆ లత కూడా ఇప్పుడు ఆ లేడల్లా ఒక అడవి తీగగా మారింది. తిర్యక్ జంతువులకి కూడా చిత్త స్వభావాన్ని అనుసరించి స్వప్నాలు వస్తాయి. ఆ లత కూడా తన యందున్న సాక్షి చైతన్య భావం చేత కొంతకాలం నిద్ర పొందింది. అంటే లత కూడా నిద్రపోయింది, అంటే విశ్రాంతిలో ఉంది. పిదప కలలో తాను తుమ్మెదగా మారినట్లు అనుకుంది. ఒకనాడు ఆ తుమ్మెద ఒక తామర తోడులో చిక్కుకుంది. దాన్ని ఒక ఏనుగు తన దంతాలతో నలిపివేసింది. ఏనుగును చూస్తూ ప్రాణం విడిచిన కారణంగా ఆ తుమ్మెద మరుజన్మలో ఏనుగు అయ్యింది.
ఒక రాజుకి పట్టపుట్టేనుగు అయ్యింది. గర్వంతో అటు ఇటు సంచరిస్తూ ఉండేది. ఒకానొక యుద్ధంలో ఆ ఏనుగు బాగా గాయపడి మరణించింది. తన గండస్థలంలో తుమ్మెదల్ని చూడటం అలవాటు పడిన ఆ ఏనుగు, గండ అంటే ఆట స్థలం అని చెప్పుకోవచ్చు. ఆట స్థలం అంటే అది ఎప్పుడు వీటికి ఆ తామర తూడులో ఉన్నటువంటి కొలంలో తేలుతూ ఉంటాయి కదా, అక్కడ తుమ్మెదలు కనపడుతూ ఉంటాయి. అందుకని ఆ గాయపడి మరణించింది. తన గండస్థలంలో తుమ్మెదలను చూడటం అలవాటు పడిన ఆ ఏనుగు మరు జన్మలో మళ్ళీ తుమ్మెదగా పుట్టింది. ఈ జన్మలో కూడా అది ఏనుగు వల్లనే మరణించింది. ప్రాణం పోయే సమయంలో పక్కనున్న హంసను చూస్తూ మరణించిన కారణంగా అది ఒక కలహంసగా పుట్టింది. ఆ హంస అనేక యోనుల్లో తిరుగుతూ 85 జన్మల తర్వాత మళ్ళీ హంసగా పుట్టింది. బ్రహ్మవాహనాన్ని గురించి విని దాన్ని చింతిస్తూ చనిపోయి బ్రహ్మవాహనమైన హంసగా జన్మించింది. ఆ లోకంలో చర్చించే జ్ఞాన వైరాగ్య విషయాలను విని విని క్రమంగా జీవన్ముక్తిని పొందింది. ఒకనాడు ఆ హంస బ్రహ్మదేవునితో కలిసి రుద్రలోకానికి పోయి అక్కడ రుద్రుణ్ణి దర్శించింది. అప్పుడు నేను రుద్రుణ్ణి అనే భావం దానికి కలిగింది. వెంటనే హంస శరీరాన్ని వదిలి రుద్ర శరీరాన్ని పొందింది. ఆ రుద్రలోకంలో యథేచ్ఛగా విహరించసాగింది. రుద్రగణాల్లో ఉన్నవారిని కూడా రుద్రులుగానే పిలుస్తారు అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇది రుద్రరూపం పొందిందంటే అది అనమాట. రుద్రగణాల్లో ఒకటి అయ్యింది. జ్ఞాన ఐశ్వర్యాల్లో రుద్రునితో సమానత్వం పొందిన ఆ హంస అంటే హంసరుద్రుడు అనమాట. ఆ హంసరుద్రుడిగా మారింది కదా. ఆ హంసరుద్రుడు ఏమనుకుంటున్నాడంటే ఏకాంతంలో కూర్చుని తన పూర్వదేహాలని చూడసాగాడు. ఇప్పటి వరకు ఆ సాధువు పొందినటువంటి నేను మనిషిగా మారుతాలి అని సంకల్పించినప్పటి నుంచి వరుసగా ఎన్ని జన్మలు ఎత్తాడో వాటన్నిటినీ పునరావృతం చేసుకుంటున్నాడు, పునరాలోచించుకుంటున్నాడు. తన పూర్వదేహాలని చూడసాగాడు. ఎలా అనుకున్నాడు, హంసరుద్రుడు రూపంలో ఉన్నాడు కదా ఇప్పుడు, అందుకని హంసరుద్రుడు ఏమంటున్నాడు, ఆహా ఈ మాయ ఎంత విచిత్రమైంది, లేనిదైనా ఉన్నట్లు అగపడుతూ ఎడారిలో నీటిలాగా మోహింపచేస్తోంది. గారడీవాడు మనని భ్రమింపజేసినట్లు, గారడీవాడు ఎన్నో సృష్టిస్తూ అవన్నీ నిజమే అని మనల్ని భ్రమింపజేసినట్లుగా ఎడారిలో నీటిలాగా మోహింపజేస్తోంది ఈ మాయ.
పరమార్థంలో నేను చిస్వరూపుణ్ణైనా మాయ వల్ల సంకల్ప వశం చేత ఇవన్నీ కలిగాయి. సంకల్పమే ముఖ్యమైన కారణం. నేను సమాధి స్థితిలో ముక్తుణ్ణైనా సంకల్పం చేశాను కాబట్టి ఇన్ని రూపాలు నేనే పొందాను. చిత్తం ఏ దృశ్యాన్ని సంకల్పిస్తుందో అది ఆ విధంగానే పరిణమిస్తుంది. చెట్లు వసంతకాలంలో నీటిని పీల్చుకున్న గ్రీష్మకాలంలో పచ్చదనాన్ని పోగొట్టుకున్నట్టుగానే ఒక భిక్షుకుడు ఆత్మశుద్ధిని పొంది ఉన్న శాస్త్రవిరుద్ధమైన లౌకిక వాసనల చేత అనాది అయిన మాయా ప్రపంచంలో ఇన్ని దేహాల్లో పరిభ్రమించాడు. ఈ భ్రమలో కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి. భిక్షుకుని దేహంలో జ్ఞానానికి ఒకంత అర్హతని సంపాదించి ఉండినాను. కానీ ప్రమాదం వలన జన్మ పరంపరనే పొందాను. అయితే శాస్త్రీయమైన సాధన చేస్తే ఒకప్పుడు కొంత పడిపోవటం జరిగినా చివరికి శాస్త్రవాసనే జయిస్తుంది కదా అనుకున్నాడు. అనుకోకుండా జీవునికి సాధు సంఘం లభిస్తే, అంటే హంసకి బ్రహ్మ సంఘం లభించినట్లుగా అశుభవాసనలు తొలగిపోతాయి. ఆ అశుభవాసనలు కేవలం పూర్వపు శుభవాసన వల్లనే తొలగవు, పురుష ప్రయత్నం వల్లనే క్షీణిస్తాయి. కాబట్టి మనం పూర్వజన్మ సుకృతం ఉండి మంచి జన్మ మంచి చోట పుట్టినా మన ప్రయత్నం మనం చేయాల్సిందే. కనుక ఈ విషయంలో పురుష ప్రయత్నం అత్యంత ప్రయోజనం. దేవార్చన, పూజ మొదలైన కల్పిత విషయాలే ఫలప్రదమవుతూ ఉంటే వాస్తవమైన తత్వచింతన వల్ల ప్రయోజనం ఎందుకు లభించకుండా ఉంటుంది? ఈ శరీరాలన్నీ ఇప్పుడు నాకు వినోదంగానే కనిపిస్తున్నాయి. చక్కని జ్ఞాన ప్రకాశం చేత ఈ ఉపాధులన్నిటినీ ఆత్మతో ఏకం చేస్తాను అనుకున్నాడు. ఎవరు? ఒక బీద సాధువు సత్సంగంలో శాంతి, దాంతి, వైరాగ్యం మొదలైన గుణాలు ఉన్న అతను సమాధిలో ఉండి జీవన్ముక్తుడయ్యాడు. చిత్తంలో వాసనలన్నీ తొలిపోయినాయి. అయినా మళ్ళీ సామాన్య మానవుడు ఎలా ఉంటాడు అనే ఒక సంకల్పం చేశాడు, అనుభవంలోకి తీసుకుందామని. వెంటనే ఆ సామాన్య మానవుడిగా ప్రవర్తించసాగాడు. అతని కల వచ్చింది. ఆ కలలోనే మాత్రం మళ్ళీ ఒక బ్రాహ్మడిగా, వేదవేత్త అయిన బ్రాహ్మణుడిగా పుట్టాడు. ఆ తర్వాత ఇంకా సామంతరాజు అనుకున్నాడు, ఆ తర్వాత చక్రవర్తి అనుకున్నాడు, ఆ తర్వాత మనోహరమైన అప్సరసగా అనుకున్నాడు. ఎన్ని రకాలుగా. ఆ తర్వాత ఒక తీగగా మారాడు. ఆ తీగనే ఒక తుమ్మెదగా మారింది. ఆ తుమ్మెదనేమో ఒక కమలంలో ఉన్నప్పుడు ఏనుగు ధ్వంసం చేసింది, చచ్చిపోయింది. అప్పుడు ఏనుగును చూస్తూ ఉంది. ఆ ఏనుగును చూస్తూ ఉండటం వల్ల మరణించింది కారణంగా ఏనుగు జన్మ పొందింది. అందుకనే మనం చనిపోయేటప్పుడు ఏ భావంతో ఉంటామో ఆ భావానికి సంబంధించిన జన్మ మనకు వస్తుంది.
కాబట్టి మనం చనిపోయేటప్పుడు సరైన ఆలోచనతో ఆ పరమాత్మ యందు మనస్సును లగ్నం చేయటం అని అంటే ఎంతో అలవాటు ఉండాలి అంతకుముందు, లేకపోతే రాదు. అందుకే ఒక అలవాటు లేని వాడికి కనీసం నారాయణ అంటే అజామిలుడు మోక్షాన్ని పొందినట్టుగా దేవదూతలు వచ్చి తీసుకెళ్లారు కదా, అలాగే ఇతనికి నారాయణ అని కూడా అనలేడేమో అని పీసు నారని తీసుకొచ్చి చూపిస్తే నార అనకుండా పీసు అన్నాడని. అంటే పూర్వజన్మ సంస్కారం సాధన లేకపోతే మనం ఆ సమయంలో మాట కూడా అనలేమన్నమాట. కాబట్టి మనకి ఆ సమయంలో మనం ఏది తలుస్తామో, జడభరతుడు లేడిని తలిచాడు కాబట్టి లేడయ్యాడు కదా, అలాగే మనం కూడా ఏ రూపం పొందుతాము అంటే ఆఖరిలో మనం ఆ ప్రాణాలు విడిచే సమయంలో ఏ దేని పట్ల మన భావం ఉంటుందో దానికి సంబంధించిన జన్మ మనకి వస్తుంది. కాబట్టి ఆ సమయంలో తప్పకుండా మనకి ఆ పరమాత్మ యందు మనస్సును లగ్నం చేసేటువంటి భావం రావాలంటే మనం పురుష ప్రయత్నం చేయవలసిందే. అది అలా ఎన్ని రూపాలు ధరించి ధరించి చివరికి, అందుకనే పూర్వజన్మ సంస్కారం ఉన్నా కూడా మనం పొందలేము. ఎట్ట పొందుతామన్నాడు? అశుభ వాసనలు ఎప్పుడు తొలుగుతాయి అన్నాడు? మన ప్రయత్నం చేతనే తొలుగుతాయి. ఏదో పుణ్యవశమున అది హంసం చూసింది, ఆ హంస ఏమో చివరిగా అప్పుడు హంసగా ఉన్నప్పుడు అనుకుంది, బ్రహ్మ దగ్గర కూడా హంస ఉంటుంది కదా అని వెంటనే బ్రహ్మ దగ్గర హంసగానే పుట్టింది అది. అక్కడ మళ్ళీ అందరూ బ్రహ్మతో పాటు అందరూ వచ్చారు, రుద్రుని చూశారు, అందుకని రుద్రం రూపం పొందింది అని. కాబట్టి మన మనస్సే అన్నిటికీ కారణం. చిత్తంలో అందుకనే వాసనలు నశిస్తే ఏమీ ఉండవు. అందుకనే ఇతనికి కూడా ఆ సమాధి స్థితిలో చిత్తంలో వాసనలన్నీ చనిపోయినాయి కాబట్టి జీవన్ముక్తుడయ్యాడు. అయినా మళ్ళీ సంకల్పం చేశాడు. కాబట్టి ఇక్కడ చెట్టు పచ్చదనం ఉన్న వసంత ఋతువులో మళ్ళీ శశ ఋతువు వచ్చేటప్పటికి ఏమవుతుంది? చెట్ల ఆకులన్నీ రాలిపోయినట్టు ఇక్కడ ఆత్మశుద్ధిని పొంది ఉన్నా కూడా శాస్త్రవిద్ధమైన లౌకిక ఆలోచనలు మనం పెట్టుకున్నామంటే మళ్ళీ ఎలా కింద ఇన్ని జన్మలు ఎత్తుతూనే ఉంటాము. కాబట్టి లౌకిక విషయాల ఆలోచన మనకి వీలైనంత వరకు రాకూడదు అని ఈ కథ సారాంశం అన్నమాట. స్వస్తి.